బాల్ను పెట్టు టవర్లో పెట్టు అంటూ బిగ్ బాస్ ఇచ్చిన ఈ టాస్క్లో చాలా స్పోర్టివ్గా అయితే హౌస్మేట్స్ పార్టిసిపేట్ చేశారు. ఇక ముందుగా ఒక టీం నుండి నిఖిల్, మరొక టీం నుండి నాబిల్ అయితే రావడం జరిగింది. ఇక ఎదురుగా కొన్ని స్టిక్స్ని అయితే ఇస్తారు. ఆ స్టిక్స్ని అన్నిటిని ఒకదానిపైన వరుసగా అతికించి ఇక దానిపైన అయితే బాల్ని పెట్టి ఆ టవర్లో వేయాల్సి ఉంటుంది. అలా ఒక ఫైవ్ మినిట్స్ టైంలో అయితే ఏ టీం వాళ్ళు ముందుగా వేస్తారో వాళ్ళే విన్నర్స్. ఒకవేళ ఆ ఫైవ్ మినిట్స్లో రెండు టీమ్స్ కూడా వేయకపోతే ఇక ఆ టీం ఓడిపోయినట్లే, ఇక ఆ టాస్క్ ఓడిపోయినట్లే, ఇక వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ ఒకరు ఎంట్రీ అయినట్లే. ఈ భాగంగానే ఎవరైనా ఒకరు మాత్రం తప్పకుండా గెలాలి అంటూ ఈ టాస్క్లో ఇరు టీమ్స్ కూడా చాలా స్పోర్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ వచ్చేసారు. ఇక్కడ విష్ణుప్రియతో పాటు ఇలా మణికంఠ ప్రతి ఒక్కరు కూడా బాగా అయితే పార్టిసిపేట్ చేశారు. ఇరు టీమ్స్లో అయితే కిరాక్ సీత టీం అయితే విన్నర్గా నిలవడం జరిగింది. అయితే మొదటిసారిగా అవతల టీం గెలిచినప్పటికీ చాలా ఆనందపడడం జరిగింది ఇరు టీమ్స్ కూడా. దానికి కారణం వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ రాకుండా అయితే ఆపబడ్డాము అని.